ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో అభివృద్ధి అధపాతాళానికి పోయింది. జగన్మోహన్ రెడ్డి నాడు నేడు పథకంతో స్కూళ్లను అభివృద్ధి చేశానని ప్రజలను మభ్యపెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి నాడు నేడు పథకంతో అనేక ప్రాథమిక పాఠశాలలు మూసివేతతో 3 లక్షల మంది విద్యార్థులు విద్యకు దూరమైపోయారు. జగన్మోహన్ రెడ్డి నాడు నేడు పథకంతో భవనాలకు రంగులు వేయడం తప్ప అక్షరాస్యత పెరగలేదు. లిటరసీ రేటు ఆంధ్రప్రదేశ్లో దిగజారిపోయింది. తెలంగాణ రాష్ట్రంతో పోలిస్తే పర్ క్యాపిటల్ ఇన్కమ్ వ్యత్యాసం 2019లో 35,000 కోట్ల నుండి 27 కోట్లకు Chandrababu ప్రభుత్వం తగ్గిస్తే, జగన్మోహన్ రెడ్డి పాలనలో 2024 నాటికి 45,000 కోట్లు అయిపోయింది. రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఇంతగా దిగజారిపోవడానికి కారణం నవరత్నాల పేరుతో బటన్ నొక్కడమే. 2014, 2019లో బడ్జెట్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ 11% ఉంటే 2019, 2024 నాటికి బడ్జెట్లో 7%కి పడిపోయింది. Chandrababu ప్రభుత్వంలో పన్నులు పెంచకుండా జీఎస్డిపి రెట్టింపైంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని రకాల పన్నులు పెంచినా జీఎస్డిపి ఎందుకు రెట్టింపు కాలేదు? Chandrababu హయాంలో జీఎస్డిపి పర్ క్యాపిటల్ 13% ఉండగా జగన్మోహన్ రెడ్డి పాలనలో జీఎస్డిపి పర్ క్యాపిటల్ 9%కి తగ్గింది. Chandrababu ప్రభుత్వ హయాంలో 2014-19 సంవత్సరంలో రెవెన్యూ లోటు 33,600 కోట్లు ఉండగా 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో రెవెన్యూ లోటు 77,000 కోట్లకు పెరిగిపోయింది. లోటు బడ్జెట్తో ప్రారంభమైన విభజిత ఆంధ్రప్రదేశ్ ఆదాయం Chandrababu ప్రభుత్వంలో 65,000 కోట్ల నుండి 1,11,000 కోట్లకు వెళ్ళింది. ఇది తెలంగాణ రాష్ట్రం ఆదాయం కంటే 9,000 కోట్లు ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి పాలనలో 2024 నాటికి తెలంగాణ ఆదాయం కంటే 15,000 కోట్లు ఎందుకు తక్కువగా ఉందో జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. Chandrababu పాలనలో విదేశీ పెట్టుబడులు 58,000 కోట్లు సాధించి దేశంలో 4వ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో కేవలం 5,000 కోట్లు మాత్రమే సాధించి 17వ స్థానానికి దిగజారిపోయింది. విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు Chandrababu ప్రభుత్వం 2014-19లో 1.98 లక్షల కోట్లు అప్పులు చేస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 2019-24లో 3.5 లక్షల కోట్లు అప్పులు చేశారు. వివిధ కార్పొరేషన్ల నుండి అదనంగా మరొక 1 లక్ష కోట్ల అప్పులు తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడే నాటికి వివిధ పెండింగ్ బిల్లులు 35,000 కోట్లుండగా అవి నేటికి 1 లక్ష కోట్లకు పెరిగిపోయాయి. Chandrababu ప్రభుత్వంలో విభజిత ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్లో ప్రభుత్వ ఉద్యోగులకు 2 డిఏలు పెండింగ్ ఉండగా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ప్రభుత్వ ఉద్యోగులకు 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఫిట్మెంట్ కింద 43% Chandrababu ఇవ్వగా జగన్మోహన్ రెడ్డి 24%కి తగ్గిస్తే ఉద్యోగుల ఆందోళనతో IR 27% ఇస్తున్నారు. Chandrababu పాలనలో పారిశ్రామిక అభివృద్ధి రాష్ట్రంలో 32% ఉండగా, జగన్మోహన్ రెడ్డి పాలనలో పారిశ్రామిక అభివృద్ధి 10.4%కి పడిపోయింది. 2024లో దేశంలో అత్యధికంగా గ్రాడ్యుయేట్లలో 24% నిరుద్యోగం ఉంది మరియు 15 ఏళ్లు పైబడిన వారి సంఖ్య తగ్గింది. అంటే అర్హులైన యువతకు లక్ష ఉద్యోగ అవకాశాలున్నాయి. Chandrababu, జగన్మోహన్ రెడ్డి పాలనలో వ్యత్యాసాలను గుర్తించిన అక్షరాస్యులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, రైతులు, వ్యాపారవేత్తలు Chandrababu నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి విజయానికి పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పాలన మొత్తం వ్యవస్థలు దుర్వినియోగం, అభివృద్ధి అట్టడుగు చేరడం, పరిశ్రమలు పారిపోవడం, సహజ వనరులు దోచుకోవడం తప్ప సాధించింది శూన్యం. విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ ఓటర్లు భావితరాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పైన తెలిపిన గణాంకాల ఆధారంగా ఓటు హక్కు వినియోగించుకోవాలి.